హాయ్ ఫ్రెండ్స్, మరి సండే వచ్చేసింది. ఈరోజు మా ఇంట్లో ఏం ఐటమ్స్ చేయబోతున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఇప్పుడు మసాలాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకటి ఫిష్ కర్రీకి అండ్ ఇంకోటి చికెన్ ఫ్రై అనమాట చేయబోతున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే ఫిష్ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది కదా ఫ్రెండ్స్, ఇంకా మెంతులు కొంచెం యాడ్ చేశాను, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేశాను, ఉల్లిపాయ, టమాటా, అలాగే కొద్దిగా కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే యాడ్ చేశాను. ఇటువైపు అయితే ఇంకా చికెన్ ఫ్రైకి ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. మీకు ఆ కార్నర్లో స్టాండ్ చూసారు కదా ఫ్రెండ్స్, అదైతే తీసుకున్నాను. దాని రివ్యూ అయితే చేస్తాను త్వరలో. అండ్ ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేశాను ఫస్ట్ అయితే ఆయిల్లో. సో ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇదైతే చికెన్ ఫ్రైకి ఫ్రెండ్స్. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హోల్ గరం మసాలా అనమాట, అదైతే గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఆ గ్రైండ్ చేయడం అది ఇంకా కామనే కాబట్టి ఇంకా అదైతే షూట్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఫిష్కి అయితే మనం మసాలా అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇందులో మస్ట్ అండ్ should గసగసాలు అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. దానివల్ల ఎక్కువ మనకి గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అనేవి యాడ్ చేసేసుకుంటున్నాను తగినంత సరిపడా. సో ఇంకా ఒకసారి బాగా పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకుందాం. ఇదైతే ఇప్పుడైతే చేప ముక్కలను అయితే యాడ్ చేసేస్తున్నాను. లైవ్ ఫిష్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే. ఎప్పుడు మేము లైవ్ ఫిష్ తెచ్చుకుంటాము. సో చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో మసాలా అనేది కొద్దిగా చేప ముక్కలకు పట్టేలా కొద్దిగా అలా కలిపాను. సో ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మగ్గించేలాగా మూత పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, చికెన్ ఫ్రైకి మసాలా అనేది వేగిపోయింది. ఇప్పుడు చికెన్ అనేది యాడ్ చేసేస్తున్నాను. వంటలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. మా అన్నయ్య వదిన అయితే ఊరు నుంచి అయితే వస్తున్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఇంకా హైదరాబాద్ ప్లాన్ అయితే చేసుకున్నాము. ఈ హాలిడేస్లో స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చేసారు ఈ రోజు నుంచే. అండ్ ఇక్కడ ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని ఎప్పుడైతే వెళ్ళాలనేది ఇంకా ప్లానింగ్లో అయితే ఉన్నాము. బట్ ఏమవుతుందో చూడాలి. సో ఇంకా ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకున్నాను మగ్గించేలాగా. ఇప్పుడు ఫిష్ కర్రీలో అయితే వాటర్ అయితే యాడ్ చేయలేదు కదా ఫ్రెండ్స్, కొంచెం మనం ఇలా కదుపుకున్నాక వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. సో ఈరోజు సండే అయితే వంటలు అయితే ఇలా స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా వాళ్ళు రాలేదు, రీచ్ అయిపోయారు. బట్ కంచరపాలెంలో అయితే ఉన్నారు, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. అక్కడ నుంచి మా ఇంటికి అయితే వస్తారు. సో ఇంకా చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇదైతే రెడ్ చిల్లీ సీడ్స్ అనమాట. ఇదైతే ఫైనల్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. మీ అందరికీ నచ్చితే please subscribe my channel. Thank you friends, bye, stay tune.